రే ఎన్నాళ్ళని ఈ రకంగా ఖాళీగా ఉంటావురా? అందరు చూసి మనల్ని ఎగతాళి చేస్తుండ్రు, హేళన చేస్తుండ్రు.
అవునురా, ఏదో ఒకటి చేద్దాం రా మళ్ళీ.
అదేరా ఏం చేద్దాం ఇప్పుడు? డబ్బులు అయితే మన కాడ అంత ఇంత ఉన్నాయి.
ఉమ్,
ఆ ఉన్న డబ్బుల్ని వాడుకొని ఏదో ఒకటి చేద్దాం.
ఉమ్.
ఏం చేద్దాం అయ్యా, నువ్వు ఆలోచన చెప్తే దాన్ని బట్టి పోదాం.
ప్లాట్ల బిజినెస్ చేద్దాం రా.
ప్లాట్ల బిజినెస్ వద్దురా. మొన్న నా ఫ్రెండ్ వాడు వేరే వాడు కొట్టుకున్నాడు పాపం, చాలా ఇబ్బందులలో ఉన్నాడు. అది వద్దు, వేరే చెప్పు ఏదన్నా.
వాడు మన ఇంటి పక్కల వాడు రామయ్య కారు కొని వాడు బాగానే సంపాదిస్తున్నారు.
రే మర్చిపోయింది రే, వాడు మొన్న నన్ను వేరే బాడిగ ఉందని చెప్పేసి ఒకరోజు కారు బాడిగ పోమన్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఆ, బాగానే సంపాదిస్తున్నాడు.
నేను డ్రైవర్ని కాబట్టి రమ్మన్నాడు. వాడు బాగానే సంపాదిస్తున్నట్టున్నారా. మనకేం చేద్దాం అంటే మన కాడ ఉన్న డబ్బులలో సగం డబ్బులతోటి కారు కొందాం.
ఆ, ఉమ్,
నాకెట్టా డ్రైవింగ్ వచ్చు, ఓకేనా? నువ్వు ఎప్పుడైనా బుద్ధి పుడితే నువ్వు పో, నేను పోతుంటా.
ఆ.
వచ్చింది షేరింగ్ చేసుకుందాము, సరేనా?
అవును, నాకు వేరే పని ఉంది, నేను ఎక్కువ.
సరేరా, నువ్వు రాకపోయినా నేను పోతుంటా.
ఆ,
డబ్బులు సగం ఇద్దరం సగం వేస్తున్నాం కాబట్టి పంచుకుందాం వచ్చిన ఆదాయం.
ఓకే, ఏమి ఎందుకంటే మనస్పర్ధాలు ఇట్లాంటివి లేకుండా నమ్మకంగా అయితేనే దిగుదాం రా మళ్ళీ ఎందుకు.
మనస్పర్ధలు ఏముండవు, ఏముండవురా. నమ్మకమే.
ఆ,
నువ్వు ఒకరోజు డేట్ ఫిక్స్ చేస్తే, డేట్ ఏం లేదు, బుధవారం రా, మొత్తం మన ఫైనాన్స్ సంబంధించిన వాడిని తీసుకొస్తా.
ఆ, ఆ, ఉమ్,
బుధవారం ఓపెన్ చేసేసి గురువారం శుక్రవారం నుంచి బాడగలో పంపించుకుందాం.
ఉమ్. వాడిని పిలిచకూడదు మళ్ళీ కారు కొందామని.
ఎవరు కారు కొనేదేంలే, గురువారము సాయంత్రము లేదంటే బుధవారం నువ్వు వచ్చేసినావు అనుకో, ఓకేనా? కారు తెచ్చి నీ ముందు రెడీగా పెడతా, నీకు మిగతాదంతా సంబంధం లే, అర్థమవుతుందా?
ఆ, ఆ, ఓకే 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 మరి పా.
ఓకేనా? సరే మరి పా. ఏ నీకు ఆల్రెడీ బుధవారం చెప్పినా కదా, బుధవారం బండి తెస్తా అని చెప్పినా, ఇదో చూడు.
ఏ కారు బాగానే ఉంది. ఓయ్ భలే ఉందిరా కారు.
వెన్యూ మోడల్ రా, హ్యుండై మోడల్, మోడల్ నెంబర్ 1 excellent ఉంది బండి.
ఏ చాలా బాగుంది. ఓకే మళ్ళీ జాగ్రత్త.
ఇందరా తాళం పోయేస్తామేమో ట్రిప్ పోయిరా, నువ్వు డ్రైవర్ అయ్యేగా అందుకే పోయిరమ్మంటున్నా.
ఏ ఏం వద్దులేరా నువ్వు, చాలా బాగుందిరా కలర్.
కలర్ బాగుంది, వైట్ కలర్. ఇంకేంది మరి విశేషాలు?
ఏ వద్దులే, నువ్వే జాగ్రత్త పో, నీ చేతుల మీద బాగా బండి.
14 లక్షలు రా టోటల్గా.
ఏ కరెక్ట్గా బాగా నమ్మకంగా తోలుకోంగా.
ఏ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నమ్మకం విషయంలో.
వచ్చింది ఎక్కువ డ్రైవర్కు పోతున్నా కాబట్టి 10 రూపాయలు నువ్వే తీసుకురా.
నరే అట్టేం లేదురా, కారు నీది నాది ఇద్దరిది, 10 రూపాయలు ఎక్కువ ఏం అవసరం లే, సమానంగానే పంచుకుందాం. అది ఇంకేంది మరి.
ఏంది ఎప్పుడు రేపు బాడీ అయిపోతావా?
రేపు మా ఇంటి పక్కన రామయ్య కదా, ఎట్టా కారు తెచ్చింది చూసిండు, ఒక భార్య తిరుపతికి వేసిండు. రేపు పోయేస్తాం మరి, సాయంత్రం వచ్చిన తర్వాత ఎంత వచ్చిందో సమానంగా పంచుకుందాం, ఏముంది మరి, ఇదే టైం కలుసుకుందాం, ఓకేనా?
సరే సరే,
సరే సరేరా పోయేస్తా.
జాగ్రత్త పోయిరారా మళ్ళీ. జాగ్రత్త.
ఫస్ట్ బాడిగ పోయి వచ్చిన ఒకసారి ఎంత వచ్చిందో ఈయనకి పంచుకునే ముందు చూద్దాం. సరే ఎంత వచ్చింది? 1 2 3 4 5 6 7 12,000 లాభం వచ్చింది. ఈడు ఏం కష్టపడ్డాడని ఈయనకి ఇవ్వాలి సగం 6,000 ఇవ్వాలా, ఒక 2,000 దొబ్బుదాం, ఈ 2,000 మోసం చేద్దాం ఈయనకి. ఈయనకి ఇచ్చినా ఒకటే వేస్ట్ అండి, ఏం కష్టపడినాడు ఏం కష్టపడినాడు అని. 20 మొత్తం పంచుతా.
హాయ్,
అన్నా రారా రారా, ఏం తాతారా ఏం విశేషాలు?
నేను పోతున్నా, జాగ్రత్త పోతున్నా.
రే అసలు ఫస్ట్ ట్రిప్ మాత్రము ఎక్సలెంట్ జరిగిందిరా.
అది దేవుని దయరా.
ఇంత దేవుని దయరే రే. అరే మర్చిపోయినా పంచుకోవాలి కదా. రే మొత్తం వచ్చేసి 8,000 వచ్చిందిరా.
ఎంత వచ్చిందా?
8,000 కదా, ఒక 4 నీకు 4,000 నాకు 4,000. మోసం ఎందుకు, బేరం ఏం మనకు,
4,000 డీజిల్ 12,000 అన్న.
డీజిల్ వదిలేరా, మనకు వచ్చిన లాభం ఇంపార్టెంట్. నీ 4,000 నీ 4,000 తీసుకో, నేను తీసుకున్నారా, ఏ ఇబ్బంది ఏం లేదు.
నువ్వు తీసుకున్నారు,
ఓకే అది ఒరే నాకేం వద్దులేరా, నువ్వే ఉంచుకో.
సరే ఇంకొక 500 నువ్వే తీసుకురా. కష్టపడినది నువ్వే కదరా.
రే కష్టపడినా కానీ ఇద్దరం సమానంగా ఖర్చు పెట్టి కొన్నాము, అన్నీ సమానంగా ఉండాలి. ఇది ఫస్ట్ మంది, ఓకేనా? రేపు మళ్ళా వరుస 3 రోజులు ఉంది, బెంగళూరు పోతుండా, దాంతో వచ్చిన తర్వాత ఏదో మనం ఇట్లా జరుగుతుంటే మనకు వచ్చే ఆదాయం. సరే మరి రేపు 3 రోజుల తర్వాత కలుస్తారా, ఓకేనా?
ఓకే ఓకే ఓకే
సరే మరి పైసా పై. అబ్బా 3 రోజులు డ్రైవింగ్ లో ఒళ్ళంతా నాశనం అయిపోయింది. అసలు ఎంత లాభం వచ్చిందో చూసి ఎట్టా ఆయనకి డబ్బులు ఇవ్వాలా చూద్దాం, అసలు ఎంత లాభం వచ్చిందో. యాండే డబ్బులు. Right okay. 1 2 3 4 5 6 7 8 9 10 ఓ సుమారుగా 18,000 దాకా లాభం వచ్చింది. ఈడు కష్టపడేది లేదు, చేసేది లేదు. ఈయనకి ఎందుకు ఇవ్వాలా 9,000, 18,000లో సగం ఇవ్వాలా? ఒక 5,000 దొబ్బి జేబులో పెట్టుకుంటా, తర్వాత ఈయన కథ వీడి తర్వాత చూడొచ్చు. ఈయన వ్యవహారం ఏదో డూపు కొట్టి మోసం చేస్తే సరిపోతుంది, ఏదో ఒకటి చేసి. ఓకే 20 నీ డబ్బులు తీసినప్పుడు అంత పంచుకుంటా ఏమన్నా కానీ సాయంత్రం వచ్చాక నేను మోసం చేసేది రోజు ఎప్పట్లాగా. వీడు వచ్చినాడే, ఇంత పని కాదు. ఏ రారా,
ఏయ్.
ఏ రారా రారా, కూర్చోరా, కుర్చీ తెచ్చుకుని వేసుకుని కూర్చో. ఎంత ఈ నిదానంగా రా, నిదానంగా వచ్చింది.
నేనా?
పోయిచ్చినావా?
ఏ ఒరే 3 రోజులు రా బాడీ అబ్బా మక్కెలు నిరిగిపోయినాయి రా స్వామి, ఏదో అట్టట్టుండా. ఇంకా పోయి రెస్ట్ తీసుకోవడమే. ఏంటంటే డబ్బులు వచ్చినాయి పంచుకోవాలి కదా.
ఏం రేపైనా తీసుకోవచ్చు కదరా.
ఒరే ఎందుకు లేరా కష్టపడిన డబ్బులు, నీ వాటా ఎందుకు నాకు ఊరికే, మన నమ్మకస్తులము, నీ డబ్బులు నీకు ఇచ్చేయాలా, నీకు సంసారం పిల్లలు ఉండరు కదా, పిల్లలకు ఫీజులు ఆడ, అందుకోసం ఇచ్చిపోదామని. ఏంది మరి?
సరే, ఎంత వచ్చినారు?
సరే ఈసారి మాత్రం బాగానే వచ్చినాయి రా, 3 రోజులకు సుమారు వచ్చినాయి. ఇదిగో రే మొత్తం వచ్చింది 14,000 వచ్చినాయి రా లాభం, డీజిల్ బొంగ 14,000 అంతే. ఇదిగో ఈ 14,000లో 7,000 నేను తీసుకున్నా ఆల్రెడీ, ఈ 7,000 తీసుకో, నీ లాభం నీది. అది ఏరా సంతోషమేనా?
సంతోషమే కానీ
ఏందిరా నువ్వు నవ్వటం లేదేంద్రా, నేను అంత బాగా నవ్వుతుంటే?
నవ్వేదేంద్రా, నవ్వేదేంద్రా?
ఏందిరా ఒరే వచ్చింది 14,000 రా, దాంట్లో 7,000 ఇచ్చిన ఇంకేంది, ఎంత ఇయ్యమంటావు?
ఇంతేనా? 7,000 కాదురా, నేను చూడలేదనుకున్నావా?
ఏం చూసినావురా?
నేను ఆ నుంచి నువ్వు ఏం తీసుకుంటున్నావా, యాడ తీసుకుంటున్నావా, నాకు అన్నీ తెలుసులేరా.
రే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ శాంతపడు, నేను ఇంత నవ్వుతా మాట్లాడుతున్నా, నువ్వేంది అంత కోపడుతున్నావు ఏంది?
ఏందిరా కోప్పడేది?
ఏం చెప్పురా?
నువ్వు నిజం లేరా, పైకి లే,
అవురా ఏం పైకి లేచేదేంద్రా, లేచేదేంద్రా, కూర్చోరా.
లేరా ముందు నిజం చెప్పు, డబ్బులు తీసుకుంటున్నావు కదా.
ఒరే వచ్చింది 14,000 రా.
14,000 కాదురా, నాకు నీ గురించి మొత్తం తెలుసురా.
ఏంది ఏం తెలుసు చెప్పురా.
ఏందిరా నువ్వు దాంట్లో ఎంత నొక్కుంటున్నావో, ఎంత చేస్తున్నావో, నువ్వు ఏం కొంటున్నావు, ఏం చేస్తున్నావు అన్నీ నాకు తెలుసురా.
అవురా ఏం కొన్నా ఏంది అసలు, ఏంది నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు ముందు, ఏంది ఏం చెప్పు.
ఫ్లాట్ కొన్నావు అంట కదరా మిద్దె.
అసలు ఎవరు చెప్పారు నేను ప్లాట్ కొన్నానని?
ఒరే నాకు నువ్వు, ఒరే నీ మాదిరి నేను డబ్బులు పెట్టలేరా?
అవురా పెట్టినా, ఇప్పుడు ఏందంటరా నీకు వచ్చిన లాభం నీకు ఇస్తున్నారా, ఏంది నీది?
డబ్బులు 7,000 నాకే వచ్చేది కదరా, నువ్వెంత తీసుకున్నావు?
ఇచ్చిన నేనేం తీసుకున్నా, 7,000 తీసుకున్నా, ఏం జోబులో లేవు, రూపాయి కూడా లేవు.
జోబులు నేను చూసినరా. ఒరే 7,000 కాడికి ఎక్కువ ఉంటే,
ఒరే ఏంది 7,000 రా,
ఒరే నాకు తెలుసురా నువ్వు ఏడాడ మిద్దెలు కొన్నది ఎక్కడెక్కడ అన్నీ నువ్వు ఏంది, నాకు ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చెప్పిండ్రా నీ గురించి,
ఏందిరా నువ్వు మాట్లాడేది ఏందిరా అసలు?
నాకు అంతా తెలుసురా. నేను నీ మధ్య డబ్బులు పెట్టలేరా?
పెట్టే ఏందిరా? అవునరా ఏంది, అవురా ఏంది, అవురా రే రే నేనే చెప్తున్నారా, నేను ప్రతిసారి ప్రతి బాడీగా పోయినప్పుడు డబ్బులు కొట్టేస్తున్నారా ఏంది?
సిగ్గులేరా నీకు?
ఒరే నువ్వేంద్ర ఒరే
ఇద్దరి మధ్యలో ఉన్నప్పుడు ఎట్లుండాలిరా?
ఒరే ఒకటేంరా, పొయ్యి డ్రైవింగ్ చేసి పండుకొని నిద్రాహారాలు చేసి ఒళ్ళు పూనకాలు చేసుకునేది ఏంట్రా, నీకేంది ఇచ్చేది?
కొంటప్పుడు తెలియాలరా, పార్ట్నర్ కలుపుకున్నప్పుడు తెలియాలరా.
ఏం తెచ్చుకునేది ఏంద్రా డబ్బులు?
డబ్బులు ఇచ్చేటప్పుడు ముందు నేను ఇట ముందు నొక్కుంటారా, నేను
అవురా నువ్వు డబ్బులు ఇచ్చే, ఏ నువ్వు కారుకు డబ్బులు వేసినావురా, బాడీకంతా ఎవరిది? అవురా పెట్టుబడి చేందిరా, డ్రైవింగ్ పోయి ఒళ్ళు పూనకాలు అయింది నాకురా, నీకేం రోజు తింటావు తింటావు వచ్చావు అవురా.
డబ్బులు ఇచ్చింది ముందు చెప్పాలరా, ముందు అనాలి.
అసలు నువ్వేంద్రా నీది బిల్డప్ ఏంది, నీ బిల్డప్ ఏంది?
నువ్వేందిరా?